ధనుసు రాశి వారికి ఎలా ఉండే అవకాశం ఉందండి?
ధనుసు రాశి వారికి కేంద్ర స్థానంలో గురువు ఉన్నాడు. సూర్యుడు కూడా ఉచ్చ స్థానంలోకి వస్తాడు. గురువు మారుతున్నాడు కాబట్టి ధనుసు రాశి వారికి కూడా పొలిటికల్ లైఫ్ బాగుంది, ఒఫీషియల్ లైఫ్ బాగుంది, ఇన్ఫ్లో ఆఫ్ అమౌంట్ బాగుంటుంది.
బాగుందా?
ధనాధిపతి లాభాధిపతి కూడా అంటారు, అంటే స్టాక్ ఆఫ్ అమౌంట్ అది కూడా బాగా సేవింగ్ చేయడానికి వీలుంటుంది. ధనుసు రాశి వారికి కూడా చాలా బాగుందండి.
చాలామంది ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ రాశి వారు ఏం చేయొచ్చు అంటారు?
ఈ రాశి వారు బిజినెస్ చేయొచ్చండి. బిజినెస్ అంటే ఇది అందుకు మీరు రాశి చెప్తే అందులో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు, పాలిటిక్స్లో ఉండేవాళ్ళు ఉంటారు, తర్వాత జాబ్ చేయాలి, బిజినెస్ ఎన్నో రకాలుగా ఉంటారు. అందరికీ ఇది బాగానే ఉంటుందండి.
ఓకే.